ఏయ్, ఆవు ఆవు శన పడేటట్టుందేవురా మందిరా, ఆవు శన పడేది. ఏయ్ అరే ఆవు శన పడదు, ఆవు శన పడేది. పాయరా ఏయ్ శన పడేది, దీన్ని కట్టేస్తా, ఆవును కట్టేస్తా. చేనంత వేసేది ఏం లేకుండా నాశనం చేసి చేను చేనంత వేసింది ఆవు. ఎవరు ఏయ్ చూసుకుంటే కూడా రారా, ఆవు చేనంత వేసి రే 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 రామ రామ, ఏం లేకుండా వేసింది ఆవు. ఉన్న కాడికి వేసింది రావు వందో, ఏం లేకుండా చేను మొత్తం తిన్నది. అరే మొక్కజొన్న చేను రా, ఏం చక్కని ఉండేది చేను, ఏం చక్కని చేను సగం వేసింది. దో
అరే ఆవు ఆవు పడుతుంది, ఆవు ఎటు పోవచ్చు? అరే ఆవు గంట ముందు కట్టేసినా ఆవు లేదు, ఎటు పోవచ్చు? ఎటు పోయింది? ఇప్పుడు దాకుండా ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకే ఆవు మాయమైంది. అవుని మన ఆవేదరు మొన్న కొన్నావు కొత్త ఆవదు, ఎటు పోవచ్చు అది? ఎనభై వేలు కొట్టి మొన్న కొనుక్కొచ్చి ఆవు పత్తలేదు, అడ్రస్ లేదు, ఎటు పోవచ్చు ఆవు? నవీను నా ఆవు పడ్డది అటు వరుడు ఆవు పడ్డ అదే ఎవరు పోతు అటు పోయి జనాలు వచ్చి అడిగి వస్తావు నేను. మరి ఎటు వాయినో ఏమో. అమ్మా ఆవు
లా లా లా, ఎక్కడ ఉన్నావు బాయికాడ? లా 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 లా.
పాడపడ్డోడు తోలుకుడు వస్తుంది, అడుగుతా. ఆవు పడ్డది మరి, ఆవు పడలేదు ఆవు తమ్మి, ఆవు పాట అదొకటి.
ఆనా ఏమన్నా
ఆవు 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 నల్లగా ఉంటుంది జర, తెల్లబొట్లు ఉంటాయి, నల్లగా ఉంటుంది, కొమ్మలు ఇట్లుంటాయి.
ఏ ఆవా? అది పొలంలో పడ్డదానా?
ఎవరి పొలంలో?
అది రాజా పొలంలో.
అరే ఏ మొన్న మొక్కజొన్న చేను వేసి నల్లబడ్డది అయింది కొబ్బరి వేసిందా?
అలా మేసినాయి పొలంలో. ఇక ముసలోని పట్టుకుపోయి ఆ దొడ్లో కట్టేసుకోడు.
ఏది కొట్టుకుపోయి దొడ్డికాడ కట్టేసుకుంటా?
ఇక గులుదా ఉండు, ఏమైనా ఇక పొలంలో పడ్డది, మేస్తున్నాయి ఆడ.
అరే జరా నువ్వు చూసినావు కదా, జర ఒక అడుగు పోదాం పర్లేదు, గిన్నే కదా, జర రాద్దామి అంత పర్లేదు నేను చెప్తుంటే నేను.
చూసిన. బా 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 మాట్లాడదాం బా.
జర్రా జర్రా ఇక జర్రా ఇక జర నువ్వు సాక్ష్యం ఉన్నావు కదా, అది ఎంత మేసింది తెలుస్తుంది.
నేను చూసినా బా బా.
అమ్మో నా వీణే ఉందిగా, వామ్మో వామ్మో నా వీణే ఉందో దేవుడు, నా వీణే కట్టేసి నీడు ఇది ఏం వేసింది? మేనే మేనే చక్క అది సగం వెళ్తే ఉన్నది. ఆవు మొత్తం పొద్దున పొద్దున ఎర్రది కట్టేసిండు ఆవుని, మొత్తం సగం చేసిండు. అమ్మో ఆవు ఏం వేసింది, ఏం కట్టేసిండు అమ్మా. ఈయన ఇప్పుడు ఏ ఊరుకోని ఇక కష్టం ఏం ఉంచుకోని కానీ ఉన్నావా?
అదే కుడి అదే మరి. అవు.
ఏంది ఆవు ఏం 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 వేసిందా? సగమైంది.
అయ్యో చేనంత వేసింది అయ్యా,
ఏం వేసిందా ఆవు?
ఆ చేను వేసింది.
ఏమాడు మేలే మేలే అసలు ఏం లేదాడా? నువ్వు చేను వేసినా కట్టేసినాడు, మావాడు చూసి తమ్ముడు చూసినాడు.
ఏ ఏం లేకుండా ఆవంత చేను మేసిందిరా, ఎట్లా మీద చేనంత పాడు చేసింది ఆవంతా. ఏం లేకుందిరా, ఏ అవ చేను చూపిస్తావా?
ఏడు మేసి ఏడు మేసిందే ఏది ఏది చూపెడితే ఆవు దొరికే ఉందా?
చూపిస్తా ఆవు ఆవు చూపిస్తా ఆవు.
ఏం లేదు.
ఏం లేకుండా వేసిందిరా, ఏం లేకుండా వేసింది ఆవు.
అయితే అది ఉడిక్కుందే, ఉడిక్కుంది, మెల్లగా వచ్చిందేమో, దానికి ఏమెరక?
ఇదేనా? కానీ చేను అంటే నాకు తాగురా. అరే చేను మీద తాగురా.
ఏడమేసింది అటు
ఆ చేను ఏం లేకుండా వేసింది.
ఏ ఏడం వేసిందే
ఏడమేసింది
ఇగో ఇంత చూపిస్తారా?
చూపెడతావా?
చాలా వడముందుకే ఆవు
పయమాలు చూసుకుంటా,
పాయమలు తీసుకుంటావు, అది నోరు లేని దానికి పాయమలు తీసుకుంటావు.
కట్టేసినావుగా.
చేసుకుంటా.
అది సగం అయింది, అది నీ సొప్ప మేసి మొత్తం పురుగు కొడుతుంది.
సగం కాదు, నేను పయమాలు చేసుకుంటారా?
అలా పాయమలు తీసుకుంటావు.
పయమాలు, ఆ పయమాలు తీసుకోవాలి.
ఏ చూద్దు పాయి నువ్వు
చల్
చూడు
ఇప్పుడు ముందు ఆవు నిప్పుతావు అయ్యవా అవన్నీ ఇంకా కానీ
ఏంటి అనుకున్నా? చల్ చల్ చల్. ఆవు మొత్తం వేసింది, ఏం లేకుండా వేసింది ఆవు.
ఏడమేసింది మేడలే కదా.
ఇప్పుడు ఈ ఆవు నిప్పుకోవాలి అవుతా?
ఇప్పుకోబోదు, నాకు పయమాలు ఇవ్వాలి.
ఇగో నువ్వు ఇప్పుడు అంటున్నావు కదా, నేను నలుగురు పెద్దవంతం తీసుకొని వస్తా, అప్పుడు ఎట్లు ఇప్పవో ఏం చెప్తావు అప్పుడు తీసుకొస్తా, అంతేనా?
ఇప్ప పెద్దమంత్రులు ఏం ఇస్తారా?
అంటావుగా మాట?
అరే నా అన్న తీసుకురా.
పెద్దవంతులం కూడా ఇక నీ సంగతి చెప్పిస్తా.
ఏమన్నా? అరే పెద్ద
ఇక ఏడికైనా సరే
పెద్ద ఏం చేసింది అంత మాట అంటావు?
యాడగలుగుతారే నీ పెద్ద
దాని దాని కూడా
పెద్ద
మంత్రులు.
ఇక నీ సంగతి
అరే ఏం
ఏమన్నారా?
చెప్తే ఏ తమ్మి
బీగారు చెప్పుకోపో.
పెద్ద మనుషులు ఏం చేసిన అంత మాట
ఇక రా.
నీ పెద్ద మంత్రులు ఏం
అంటున్నావు?
ఇక ఇక ఇప్పుడు
బీగారు,
పెద్ద మనుషులు ఏం చేసిన అంత మాట
ఇప్పుడు పెద్దవంతులు ఏం మిగుతారు
ఏం బీగారు తీసుకురా
అంటావు?
ఇక రాడు, ఇద్దరు పట్టుకోదా
పో. అరే నీ
పెద్ద మనుషులు ఏమన్నారు అంత మాట అంటావు?
అబ్బా నీ మాటలు సంగతి చెప్తా.
పెద్ద మంత్రులు పోరి తీసుకురా.
పెద్ద మనుషులు ఏమన్నారు? పెద్ద మనుషులు
ఏయ్ నేను ఇల్లే ఉంటా పోనీ తీసుకురా. నీ పెద్ద మంత్రులు మనం.
పెద్ద మనుషులు ఏం అంటే అంత మాట పెడతారా? ఆ మధ్యలో ఏం చేసింది వాళ్ళు?
ఇక తిడతాం కానీ ఇప్పుడు మనకు మన తగ్గట్టుగా మాట్లాడే పెద్దవంతులు కావాలి. ఒక పని చేయడానికి మరి ఇక ఎట్లో మనం ఇద్దరం పోయి జర బజారం పరా, నా కోసం రారా జర జర బజారం దా.
పంపానా?
ఒక ఒక బాలే బైక్ ఉంటారు దా.
బాయ్ పంప. నేను కూడా అనుకుంటున్నాయా?
ఇక ధర ఎందుకో నువ్వు చూసినావు కథ అంతా మొదటి నుంచి, ఆయన సంగతి ఏందో పెద్దవంతుడు ఏం మీకు అని చెప్పాలనుకో, మిమ్మల్ని మిమ్మల్ని కూడా తిట్టిండు అని చెప్పాలి.
అదే చెప్పాలి.
ఏమే పండనా ఏమో వచ్చినావు?
ఏ ఇగో చిన్న పని పడ్డది, అందుకే నీ దానికి ఆడ నుంచి ఉరుకొచ్చింది దబదబా.
ఉమ్,
ఏం లేదు, ఆవు పొద్దున జర మెల్ల కట్ అయిపోయినా కానీ అది ఉడిక్కుంది ఎట్నో పోయి ఆ రాజ్యపొలంలో పడ్డది.
ఉమ్, ఆ,
అది ఉరంపొట్టి గడ్డి ఏం వేసింది, ఇంకా ఏ సొప్ప ముట్టలే.
ఉమ్,
నాకు ఈ సొప్ప మేసింది, ఇది మేసింది, అది మేసింది అని చెప్పి ఆవును కొన్ని వేళ కట్టేసిండు.
ఉమ్, ఉమ్, నేను వస్తా. ఇప్పుడు మాకేంది ఏమి ఇస్తావు? నేను వచ్చి చెప్తా.
ఓ మీకు ఓ ఇగో ఇదే ఆ దండగ పోయింది కాక మళ్ళీ ఈ వేషం కూడా ఉందా ఇంకా?
ఆ, ఇప్పుడు ఇవాళ రేపు ఏముంది పంచాయతీ చెప్పడానికి? ప- ఇప్పుడు ఇప్పుడు నేను వస్తా, నీ పంచాయతీ ముడి తెంపను, నేను పొడిగిస్తా అంతే, పొడిగిస్తా నీ పంచాయతీ నేను.
ఇప్పుడు నువ్వే గిట్లా అడిగితే అగో అదేంది మరి నువ్వే పొడిగిస్తా అంటావు, మరి ఇంకింత పెద్దవంతులు పట్టుకొస్తే వాళ్ళు
ఆ, నీ నీ ఆవు ఇంకా పదిహేను రోజులైనా అట్నే ఎండకపోతుంది, అట్నే పెడతాడు ఆ ముసలోడు.
ఇక అయితే మరి ఏం చేస్తాం? అప్పటికి మాట్లాడి ఆవు బయటికి వెళ్ళగొడతారుగా మీరు.
ఆ, ఎలా కొడతాం?
వెళ్ళగొట్టినాక వానికి రూపాయి కట్టకూడదు చేయరు మీరు.
ఉమ్,
ఊమాను రూపాయి కట్టకూడదు చేసినాక నేను సాయంత్రం ఏడు గంటల వరకు ఇంత నాటుకోడి కిలో ఓ పులిపాలు చేస్తా, మీకు గొప్ప చెప్తా, మీరు బాయంకల కూర్చొని తాగురు.
ఆ, చేస్తాం. ఆ, ఉమ్, సరే సరే.
జర రారి మరి, ఆ ఇద్దరు పట్టుకొస్తాను నేను కూడా పోయి.
ఆ, ఆ, పట్టుకురా పో, చెప్పు చెప్పుకురా.
తమ్మి జర పోందా. ఇక వాళ్ళు అప్పలేక లేదు దినం అంతా. ఇగో
తమ్ముడు ఈ అమ్మ ఏందిరా బర్రె చాలా ఇబ్బంది పెట్టినారా నన్ను అయితే.
అవును అన్న.
నువ్వు పాండన కూడా ఇటు వస్తురేం రో దారి మరి.
ఏమో ఏం పని పనానా, ఏమైంది?
ఓ పాండనా
ఏం లేదు తమ్మి, చిన్న పని పడ్డది.
ఏం పని?
రాజేష్ అంట ఆవు నాకు ఉడయిక్కుందట.
ఆ,
ఆ ఉడయిక్కొని ఆ ఉరపొడి మేసింది, గట్టి పక్క పొడి గట్టే.
ఆ,
దాన్ని కొట్టుకుపోయి కొట్టంలో కట్టేసుకొని మంచం మీద వండుకున్నాడు.
ఆ,
ఏదో నోరు లేని మేస్త మేసిందే, ఇక మరి ఏం చేస్తాం, ఉడయిక్కుందానికి నేనేం చేస్తా, జర ఇసిపెడితే ఆ ల్యాగ కొడుతుంది పాలు పిండుకుంటా అంటే ఇసిపెడతలేడు.
ఆ, ఆ.
ఏ మేసింది నాది పాయమాలు కట్టు కొట్టుకోపో.
సరే కానీ ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏమి జర మాట్లాడి జర ఆ ముసలోని జర బదిలాడి జర ఒక గాడి ఇద్దరు పెట్టినా ఒక గాడి ఇద్దరు చూసుకొచ్చినా జర మాట్లాడి జర ఆవుని ఇసిపెడితే ఆవు పాలు వింత తమ్మి, ఆ ల్యాగ కొడుతుంది.
ఉమ్, ఆ. మరి వస్తాం కానీ మరి మా సంగతి ఏంది మాకు?
మీకేం తమ్మి ఇంకా?
అమ్మో మాకు పుణ్యానికి కూడా వస్తాడే, ఎవరు రాడు. మరి ఆ రోజు మన ఆవు చేనులో పడ్డప్పుడు అవతలోనికి మనం దండగా కట్టినప్పుడు నువ్వు అడగలే మమ్మల్ని?
ఆ ముసలా
ఇలా మాకు కూడా వస్తుంది టైము.
ఓ అప్పుడు గుర్తుకొచ్చినా నీకు ఇప్పుడు నా మన మనుషులు అని చెప్పి ఏదో నేను
మరి మాకేంది చెప్పు. ఇగో అన్నా, ఇగో ఇక వద్దు కానీ మేము వస్తాం, మాకు రాత్రి దావత్ పెట్టు.
అంతే, అదొకటి ఇక.
రాత్రి దావత్ పెట్టు, నీ దిక్కే మాట్లాడతాం, ముసలోని అదర కొడతాం, నీకు ఏదంటే అది పో.
సరే తమ్మి, ఇక నువ్వు చెప్పినట్టు నేను
ఆ.
మిమ్మల్ని కూడా అన్నారు, ఏ పెద్ద మనుషులు ఏం పీకరా అని మిమ్మల్ని కూడా అన్నారు.
కాదన కానీ మిమ్మల్ని నోటికి వచ్చిన మాట మాట్లాడి
నన్ను నోటికి వచ్చిన మాట అన్నాడు.
ఓరి
తెలుసా?
అట్లా కూడా అంటుండా?
అమ్మ అంత మాట్లాడిండా?
ఏమని తీసుకొస్తే తీసుకురా పో.
అంటే మీరేం చేసిండు?
ఏ పెద్ద మనిషి ఏం చేస్తాడో ఏం
ఆవిడ చేసారే పెద్ద మనిషి చేయాలి,
సరే
పీకుతాడో
అన్నం తినాలి.
ఇక అన్న అంత మాట మాట్లాడుగా ముసలోడు, మేము చూసుకుంటాము, నువ్వు రాత్రి దావత్ పెట్టు అన్నాడు.
తెస్తా తమ్మి. సరే మీరు చేసినట్టు చేస్తా.
అరే పారా రే వినయ్,
దారి
అన్న
నీ అమ్మాయి దుమ్మే దులుపురా ముసలోని.
రా తమ్మి.
ముసలాన్ పని అయిపోవాలి కదా.
మరి ఇప్పుడు మేమేనా ఇంకోవాలన్నా పిలిచినావా?
ఇంకిద్దరు పిలిచిన కాడ ఒకళ్ళు పిలిచినా ఒకళ్ళు
ఆ.
సరే పా, అందరిని తీసుకొని పంపా.
పిలిచినా వస్తున్నాడు, ఫోన్ చేసిన.
సరే పా. ఊ! ఓయ్ మామ, దా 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 ముసలోని
జరా జరా జరా
దా పోదాం దా.
పంచాయతీ రారా
దా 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 జరా జరా.
అన్ననా ఇలా ముసలోని పునుకు వాపుడే.
సరే తమ్మి, ఓ మిమ్మల్ని నోటి కొంచెం మాట తిట్టింది తెలుసా?
ఏ మమ్మల్ని ఏమన్నా తిట్టని ముసలోని మాత్రమే దుమ్ము దులుపుడే, రాత్రి దావతి కొట్టుడే.
ఆవు అంతే.
ఏ ముసలోడు ఇప్పుడు రా, ఇప్పుడు చూసుకుందాని ఎల్లాక ఎగురుతీగా ఎవరేం మిత్రాని
ఏయ్ రాజయ్య,
అయిపోయింది మాట్లాడు.
నువ్వు ఎట్లా తీసుకోవద్దు, ఆమె ఎట్లా కట్టేస్తావు చెప్పు.
నాడు
ఏయ్ పోయా పోయా మీరు.
ఏయ్ రా,
ఏయ్ ఎవరా ఎవరా?
మా ఆవును ఎట్లా కట్టేసినావురా
ఆమె ఎట్లా కట్టేస్తావు? తోటి బావుల కాడ.
రాజా పెద్ద? మరి ఆ లావు కట్టేసినావు అంటే మన ఇరవల పాండుది ఎందుకు కట్టేసినావు?
ఆవు చేను మేసిందయ్యా.
చేను మేసిందా?
ఏం ఏముంది చూపిస్తాబా, నలుగురు తీసుకురా చూపిస్తా.
అంతేనా? అయితే ఇప్పుడు ఆ ఇరవల పాండు మా దగ్గరికి వచ్చిండు, మమ్మల్ని పట్టుకొని వచ్చిండు. మరి న్యాయం చెప్పనీకి వచ్చినాం మేము. మన అంతా పక్కపంటి బాయోలమే మనము. పక్కపంటి బాయోలం మనం మనం పంచాయతీ పెట్టుకోవద్దు, మనం ఒక మాట మీద ఉండాలని వచ్చినాము.
చదువు నే ఏడయ్యా ఇరా, నేను పాయమాలు తీసుకుంటా తీసుకుంటా పాయమాలు.
మరి ఇప్పుడు దండ కట్టమంటావా?
దండ కట్టాలి.
మొత్తం వేసిందా?
ఆ మొత్తం ఏముంది చూడు బా, చూపిస్తాబా. న్యాయం చేసి
ఏమే పాండనా ఏం మేయలేదంటివి, మొత్తం ఆవంతా మొత్తం వేసిందటగానే పొలము.
చూడు, అది చూడు, ఆవు చూడు, నిండుగా చూడు, ఆవు చూడు,
ఏడ మేసింది తమ్మి? ఇగో మేసినావు ఇట్నే ఉంటుందా చెప్పు?
నీ చూడు.
ముఖం అంతా గుంజుకపోయింది, దాని బొక్కలు చూడు. ఇగో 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 ఎట్లా వచ్చింది ఇగో అద్దులు. ఇగో అమ్మో ఇగో ఈ నుంచి ఈ దాకా వచ్చింది.
ఓ అమ్మ, ఆవును ఆవును కొట్టిన
మరి దాన్ని ఇప్పుడు హాస్పిటల్ తీసుకపోవాలి
కొడలే కొడలే పట్టుకొని తాడుతోని
తాడుతూనే పట్టుకొచ్చినావా? మరి కొట్టిన అద్దులు చూపిస్తుండగా.
సుమంది నేను కొట్టలే బిడ్డ.
ఏ కొట్టే ఉంటాడు అన్న, ఆయన నమ్ముతామా?
కొడలే కొడలే కొడితే కొట్టినట్ట
ఏ కొట్టాడు రా, పెద్ద గురించి నాకు ఎరికే, పెద్ద మంచోడే కానీ.
అయ్యా, కొడితే కొట్టినా నారే నేను ఆవునా తిడు అయ్యా.
అంతేనా?
దండగా దండగ తీసుకుంటా.
మరి పాండనా, మరి దండగట్టాలంటుండు, నువ్వేమో ఆయన మొత్తం షేర్ మేయలే అంటివి, నువ్వేమో ఆయన మొత్తం మేసింది అనబట్టే.
ఏడే మేసిందా? మీ గింత మేసింది,
ఏ మేసింది అక్కడే వచ్చింది అన్నాడు పెద్ద మనుషుల దగ్గరికి.
మేసింది అయ్యా.
నాలుగు కర్రలు మేసింది. శరణకర్ర నాలుగు కర్రలు మేయా.
ఐదు
మరి ఏం మేయలే అంటుండు పెద్ద.
ఏ మేసింది దండగా మేసింది, మేము దండగా తీసుకుంటా.
నేను చూసిన ఒక ఆవు పట్టుకొని పోతుండు.
అవును అయ్యా తీసుకురా పోయమని మొత్తం దండగా తీసుకుని వేసి పెడతా.
మరి ఇప్పుడు ఎట్లా చేద్దామంటావు పెద్ద ఆయన? యో నీ నీ బర్రె వాళ్ళ దాంట్లో పడుతుంది, వాళ్ళది నీ దాంట్లో పడుతుంది, అది కాదుగా ముచ్చట. ఇప్పుడు మనం తెల్లారు లేస్తే ముఖం చూసుకునేటోళ్ళం ఊర్లో, మళ్ళీ పాయకాడికి వస్తే ముఖం చూసుకునేటోళ్ళం.
అవును
అట్లా వేయొద్దు కదా. నువ్వే ఏదో ఒకటి చెప్పి ఏం చేస్తావు ఏ కానీ ఇక దండగంటే అంత లేవట ఆయన తానా. మరి ఏం మాట్లాడతావు మరి ఎట్లా?
ఇక చెప్పురు మీరే మరి, పెద్ద మనుషులు తీసుకొచ్చింది మీరే చెప్పురు, మీరు చెప్పుండ్రు అయ్యా.
మేము చెప్తామే, ఆయన ఏమంటుండంటే మేయలే అని ఆయన అంటుండు, మేసిందని నువ్వు అనవాడితివి.
మేసింది బిడ్డ. అవును
మరి ఇప్పుడు ఎవరిది నమ్మాలి? ఏమే పాండనా, మరి ఏమంటావు? మరి ఎట్లా చేద్దామంటావు? ఆయన నేను మేసింది అనబట్టి నువ్వు మేయలే అనబడుతుంది, మరి ఏం చేద్దామంటావు?
మేసింది మేసింది బిడ్డ. నేను అబద్ధాలు ఎందుకు?
ఇక ఏం చేసి చూడతామి. సరే మిమ్మల్ని పట్టుకొచ్చిన, మీరు ఏ న్యాయం చేస్తారు, ఏం చెప్తారో, మీరు ఎట్లా చెప్తారు తిన్న బాధ్యత నాది. మొత్తం మీద ఆవు ఇప్పుడు నాకు దొడ్లకు కావాలి. మీరు ఎట్లా చెప్తా తింటా. మేసిందని ఆయన అంటున్నారు, మేలే అని అన్న కదా. సరే మీరు ఎట్లా ఎంతవరకు చెప్తారో అంతవరకు చెప్పురి. అప్పుడు మీరు ఎట్లా చెప్పిందా నేను కాదన్నా.
మరి మేము చెప్పింది వింటారుగా మీరు?
మరి ఎంత బిడ్డ, మరి ఏం చేస్తామా మీరు చెప్తాండ్రి.
సరే మామా కుమారం ఇట్రా, మనం ఒకటి మాట్లాడదాం ఇట్రా. పాండనా మేము తాతతో మాట్లాడొస్తాం ఉండే.
సరే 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 మాట్లాడు.
దా ఇక్కడ కూర్చో.
కూర్చో
ఇగో మరి మేము ఆవు పంచాయతీ దింపుతాం,
చెప్పు.
నీకు దండగా కట్టిస్తాం. మరి మాకేమైనా ఇస్తావా? ఇళ్ళకెళ్ళి
ఏమని వచ్చాను కళ్ళు
ఇస్తావా? కళ్ళు బోలొద్దు, ఏమైనా పైసలే మాకేమైనా పైసలు.
పైసలు ఏమైనా ఉంటాయి
సరే సగం చేరి మరి
సరే ఇప్పుడు ఆయన దండగా కట్టిస్తాం, ఆయన ఇచ్చిన పదిలో షేర్ ఐదు, ఏమంటావు?
అంతే అంతే అంతే.
సరే
మళ్ళీ మాట మారవద్దు, సరేనా మామ?
మారిపోద్దు మళ్ళీ.
ఇప్పుడు ఐదు ఐదు ఓకేనా?
అంతే
అంతే అంతే ఓకే
మరి నీకు కట్టిస్తాం, నీకు న్యాయం చేస్తాం. నువ్వు మన పక్క పొంటి భయాన్ని అని నీకు న్యాయం చేస్తున్నాం మరి,
అది
అంతే.
ఓకేనా?
నీకు అబద్ధం చేయదు నేను.
సరే షేర్ ఐదు, మరి మాట మారవద్దు. సరే దా, మళ్ళీ ఆడ ఏం తెలియనట్టే ఉండు, రా వచ్చాడు, ఏం తెలియనట్టే ఉండు.
మరి నేను రమ్మంటావా? రమ్మంటావా? సరే సరే సరే, మీరు మీరు రమ్మంటే వస్తా.
రైట్
రైట్ దా.
మరి తాత, మరి పాండన్నతో రెండు నిమిషాలు మాట్లాడతాం మరి ముచ్చట ఏందని.
అది ఏమంటారు?
మరి ఆయన చెప్తాము మరి ఏంది పద్ధతి అని ఆయన అడిగి మరి ఆయన ఆయన ముచ్చట ఏందో తెలుసుకోవాలిగా.
అవును అవును
ఆయన పక్క తీసుకుపోయి అడుగుతా. పాండన్న ఇట్రా దా,
దానా
పక్క ఇంత మళ్ళా అరే
ఏం కాదన్నా ఇట్రా.
పెద్ద మళ్ళీ మాట్లాడకపోతే ఎట్లా?
పోవాలి పోవాలి.
పేద మనుషులను పిలుస్తారు, మళ్ళీ పిలిచినప్పుడు రారు. ఏంది తమ్మి అంటావు, మరి ఎట్లనే ఇట్లా మాట్లాడితే?
ఆయన ముచ్చట ఆయన ఆయన బాధ ఆయన చెప్పుకుండు.
పాండన్న ముసలోడు ఇంటట్లేడు.
ఆ,
మరి ఏం చేద్దామంటావు చెప్పు. ముసలోడు గజ్జి మీద ఉండు, వాడు మమ్మల్ని కూడా అడవులో తిరుగుతట్టు ఉండు ముసలోడు. మరి ఏం చేద్దామంటావు, ఎట్లా చేద్దామంటే మరి ఇంకా బా ఆవుని ఇంకా షేర్లు ఎవడు ఇచ్చిపెట్టామన్నాడు. ఏంది పద్ధతి?
అది చిన్న ఉన్నప్పుడు అలవాటుకు మళ్ళీ పోయింది తమ్మి, అది అయిపోయింది.
ఇక ముచ్చట వద్దిగా మాకు, ఇప్పుడు అంత వద్దిగా.
అయిపోయిన ముచ్చట ఇది.
ఇప్పుడు నీ ఆవు ఎంత అన్న?
ఎనభై లక్ష ఎనభై వేలు కొన్నా.
ఎనభై వేలు కొన్నావు, అలాగే పదివేలు పెట్టు, లేకపోతే ఎనభై వేలు ఆవు ఇచ్చి పెట్టుకో. దీంతే నీకు ఇప్పుడు ఏ ఇయ్యా అన్నా
మరి మీకు న్యాయం చేసేట్టు తమ్మి వచ్చి
ఇప్పుడు ముసలాయన కూడా ఏమంటుండంటే, నీకు ఆయన వాళ్ళు ఏమన్నా ఇస్తా అన్నాడా, మిమ్మల్ని తీసుకొచ్చిండు, నీకు వాళ్ళకంటే ఎక్కువ ఇస్తా
అట్లా మాట్లాడుతుండు ముసలోడు.
చెప్పిగా.
అసలు అక్కడ తక్కడ జోకే వచ్చారు, ఇప్పుడు నలుగురు తక్కడ పెట్టి జోకుతురు అన్నమాట. మీరు
ఇక గట్లా మాట్లాడితే మేము మేము చెప్పాం, మేము
మేము నీ కోసం వచ్చినాం కానీ పాండనా,
మేమెందుకోసం మేము మా పెద్ద మనిషి
ఏదో నీ కోసం అని వచ్చినాం.
వచ్చిర్రు తమ్మి, సరే నేను కావట్లేను, సరే మనకు మాట్లాడుతాను ఓకేను, సరే అక్కడైతే ముందు జోకిరు కదా, ఇక ఆయన కూడా చెప్పొచ్చు అక్కడెంత జోకిరు ఇక్కడ జోకిరు అని. నన్ను నేను ఆయనకి తక్కువ పోతా పోతావా ఏ
ఏ వద్దురా, ఏ పంచ
వద్దు ఆయన
తమ్మి ఇక సరే అయితేవా ఇక
మాకేమొద్దన్న ఇక
ఈ పంచాయతీ మాకొద్దు,
ఇక మీకు ఏం కావాలి చెప్పు తమ్మి.
మేము పోతాం ఇక, మేము
ఇగో ఇక
మీరు ఏమైనా చేసుకోరు మీ పంచాయతీ.
పోతాం ఇక.
పోతావా, నువ్వు పదివేలు అన్నావు కదా, ఇక పోతావా. ఇక ఈ తినమారిన వాళ్ళు ఇక ఆగుతూ మేము వద్దంటే ఆగుతారా మీరు? ఇప్పుడు ఇష్టపెత్తే కూడా ఆయన దగ్గర తింటాంటుర్రు, వానికి ఎనభై వేలు ఆవు
అంటే ఇప్పుడు మేము
ఇప్పుడు
మిగులుతుంది.
మేము ఇప్పుడు బోకరే
జాగా పక్క జాగోళ్ళము, నువ్వు అట్లా అట్లా మాట్లాడుతావు చెప్పు.
మరి అక్కడ మీరు ఏం చెప్పారు నాకు?
తిన్నాడు
అక్కడ కూడా ఇంత ఇస్తాడు, మరి ఆయన ఎంత ఇచ్చిండో
పాండన్న ఒకటి చెప్తాను, అంటే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఎరికేనా?
నువ్వు ఎంత ఇస్తావు, మీరు ఊకనే వస్తారా మీరు?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే మేము బోకర్ గాళ్ళ కింద మాట్లాడుతున్నావు.
అవు మరి కాదు తమ్మి,
నువ్వు నువ్వు ఇప్పుడు ఆడ ఎంత మంచిగా మాట్లాడి తీసుకొచ్చినావు మమ్మల్ని.
తీసుకొచ్చిన
మరి పద్ధతి అయినా ఇట్లా మాట్లాడతావా ఇప్పుడు?
ఆయన ఏమన్నాడు?
ఎనభై వేలు ఆవు ఆయన గొప్ప చెప్తే ఆడు ఇరవై వేలు కూడా పెడతాడు.
అంటే మీరు మీరు చేసుకోరన్న
ఏ వినరు రే వద్దు పా.
ఇక తమ్మి ఇక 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 అయితే మధ్య
ఇక, మీరు మీరు చేసుకోరు, మేము పోతాం ఇక.
ఆ రాజు ఏది మాట్లాడుకుంటాం.
ఇక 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 అది ఏమొద్దు కానీ ఎనభై వేలు ఆగు పోతాడు. ఇక పదివేలు చూసుకుంటే కానీ సరే అయితే మధ్య ఇక మీరు చెప్పినట్టుగా ఇక ఒక వెయ్యి రూపాయలు అక్కడ తీసుకోరాదు.
ఏనాడు ముసలోడు ఈనాడు పదివేలు కథం చేయి, పదివేలు ఖాయం చేయి, పదివేలు ఖాయం చేయి, పదివేలు దండగా కట్టు, రాత్రి మాకు దావతి అయిపోతుంది.
పదివేలు కథమే ఫైనల్ చేయి అయిపోతుంది.
నువ్వు అన్నకాడికి ఇస్తా తమ్మి, నా ఆవున దగ్గర బయటికి వెళ్ళగొట్టురి ఇస్తా
సరే పా పా
సరే పా మాట్లాడదాం పా ఇక.
ఇస్తా.
లేదు
పెద్దనా, మనం పక్క పండి బాగా వెళ్ళాం, పొద్దున్న లేస్తే ముఖం చూసుకుంటాం, అందరం మొగతాన గూడు ఉండాలి.
అవును
మరి నువ్వు ఇప్పుడు దండుగా దండుగా పడుతీవి, మరి ఒక పదివేలు ఖాయం చేసుకో, ఆయన ఆవి ఇచ్చిపెట్టు. మళ్ళీ ఎప్పుడు ఆవి ఆవు మాత్రం నీ చేనులో పడకూడదు చెప్పే బాధ్యత మాది.
అది అది అంతే.
మమ్మల్ని నమ్మి ఇచ్చిపెట్టి ఇక ఏమంటున్నా సరేనా? ఈ ప పదివేల రూపాయలు రాస్తా కానీ
రాసుకో రాయి.
రాసిండు తీసుకో.
పదివేల రూపాయలు తీసుకో, ఆయన ఆవి ఇచ్చిపెట్టు సరేనా? ఇక తర్వాత లెక్క పెట్టుకో, ఉన్నాయి పదివేలు కానీ జోలో పెట్టుకో.
సరే
ఆయన ఆవి ఇచ్చిపెట్టు ఇక పో,
ఆఫీస్ పెట్టిగా
ఇక కొట్టుకోపోతున్నా మరి,
కొడుకో కొడుకో
ఆవు కొట్టుకోపో,
కొట్టుకోపోయా.
మళ్ళీ రావద్దు, కొడుకోపోయిట
ఇక రాదు రాదు ఇక కాయలు రాసిన
కాగితమే రాసి ఇచ్చినాక ఇంకేది కొట్టుకోపోతారే మళ్ళీ ఇంకేది?
నేను కదా అంటున్నా. సరే పోయి
పో, ఆవు
దా
ఇక మీరు
కొట్టుకోపో,
ఆవు ముఖమంతా మార్చుకుంది పోలేక.
చెప్పినట్టు విన్నా.
పో ఆవు కొట్టుకోపో, నాడు పోర్రా.
కొట్టుకోపో.
పోరి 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 పోరి.
పోరి పోరి ఇక పోరి పోరి.
అమ్మ, యావ పంచాయతీ ఏందో ఏమో.
నీకు పదివేలు ఇప్పించాం. మరి మనం ముందు మాట్లాడుకుంది ఏంది? షేరాయిదు పడితే షేరాయిదు షేరాయిదు
అదే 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 మాట మరవద్దు, మా చేసింది.
నేను లెక్క పెడుతుంది.
అలాగే అలాగే.
ఇది మాది, ఇది మా మా మాట. మీరు పంజా చెప్పినందుకు ఇది నీది.
సరే సరే మేడం.
రైటా?
రైట్.
రైట్ మరి పరి ఇక పోయేస్తాం ఇక,
రైట్, పోయేస్తాం.
పోయి పోయి.
సరేనా?
సరే.
ఇక.